షణ్ముఖ్ జశ్వంత్ తెలియని వారంటూ ఉంటారా? మన రెండు రాష్ట్రాల్లో అతని పేరు ఎప్పుడూ వినపడుతూనే ఉంటుంది. మంచి యూట్యూబర్గా, బిగ్ బాస్ కంటెస్టెంట్గా ప్రస్తుతం సినిమాస్లో బిజీగా ఉన్నారు Shannu. అయితే Shannu ఈ కొత్త సంవత్సరం గుడ్ న్యూస్ని షేర్ చేసుకున్నారు. ప్రతి ఒక్కరికి new year celebrations, new year wishes తెలియజేయడంతో పాటు ఆయన కొన్ని ఫొటోస్ని షేర్ చేసుకున్నారు. అయితే ఆ ఫొటోస్లో తన గర్ల్ ఫ్రెండ్ని పరిచయం చేసినట్టుగా తెలుస్తోంది. అమ్మాయి పేరు వి అక్షరంతో స్టార్ట్ అవుతుందట. My love God's plan అంటూ ఆయన షేర్ చేసిన ఫొటోస్ ప్రస్తుతం సోషల్ మీడియాలో హల్చల్ చేస్తున్నాయి. అయితే ప్రస్తుతానికి ఆమె ఫొటోస్ ఇంకా రివీల్ చేయలేదు. ప్రతి ఒక్కరూ షన్నుకి హార్టీ కంగ్రాచులేషన్స్ తెలియజేస్తున్నారు. ఇక అంతకుముందు Shannu గారికి బ్రేకప్ అయిన విషయం మనందరికీ తెలిసిందే. మరి ఈ కపుల్కి మీరు కూడా హార్టీ కంగ్రాచులేషన్స్ తెలియజేయాలంటే కింద కామెంట్స్ ద్వారా తెలియజేయండి. ఈ వీడియోపై మీ అభిప్రాయాన్ని కామెంట్స్లో చెప్పండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thanks for watching. మరి Shannu గారి గర్ల్ ఫ్రెండ్ గురించి మీ అభిప్రాయం ఏంటో కామెంట్స్లో చెప్పండి.